ఓకేనా సార్, చెప్పండి. మాధవీలత గారు కంప్లైంట్ రేస్ చేయడం జరిగింది. సో మీరు ఎలా స్పందించబోతున్నారు?
యా ష్యూర్. నమస్కారం అండి. నా పేరు Vijay Varma Pakalapati. I'm the president Telugu cinema Vedika. మా తెలుగు సినిమా వేదిక నుంచి అవుట్రేట్గా మాధవీలత గారికి సపోర్ట్ చేస్తూ వారి మీద ఏదైతే ఒక వ్యక్తిత్వ హననం ఏదైతే జరిగిందో, ఏ పదాలైతే వాడకూడదో ఆ పదాలను ఏవైతే వాడారో దాన్ని సారీ చెబుతూ, దానికి ఆ సారీ చెప్పినప్పుడు కూడా మళ్ళీ ఎంటైర్ ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకుని, ఆ ఇండస్ట్రీ అంతా అంతే పాపం మనం అనకూడదులే, ఏదో అలా బతుకుతూ ఉంటారు ఆ పనులు చేసుకుని, అంటే ఎంత చులకనండి. మీకు డబ్బుందని మదమా ఏంటి, ఒక పెద్ద అధికారంలో ఉన్నాం కదా అని చెప్పాను మదమా? ఓ పద్ధతి ఉండాలి కదండి, మీ వయసు కన్నా ఒక పద్ధతి ఇవ్వాలి కదా మీరు. ఆ పద్ధతిగా మీరు మాట్లాడారా?
ఇప్పుడు JC ప్రభాకర్ రెడ్డి ఆయన కూటమి ప్రభుత్వానికి చెందిన కార్యకర్తగా ఉన్నారు, నేతగా ఉన్నారు.
ఖచ్చితంగా కార్యకర్త కాదండి, ఆయన మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. వాళ్ళ అబ్బాయి వచ్చేటప్పటికి ఆయన అక్కడ అసెంబ్లీలో ఉన్నారు ఆయన. ఓకే, ఇది కూడా కాకుండా ఇంకా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ బ్రదర్ పార్లమెంట్ మెంబర్గా, మాజీ మంత్రిగా క్యాబినెట్లో చేసినటువంటి వ్యక్తి, అంత మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి మీరు ఈరోజు చలనచిత్ర పరిశ్రమ గురించి, ఒక మాధవీలత గారి గురించి డైరెక్ట్గా మీరు ఏమైతే ఒక వర్డ్ వాడారో ఆ వర్డ్ నిజంగా అది చాలా చాలా తప్పది. అది ఒక్క ఆమె గురించి చెప్పడం అనే కాదు, ఎంటైర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వర్తించేలా మీరు అంటమైనటువంటిది అది నిజంగా ఖండించదగ్గ అంశం. అది దయచేసి మీ యొక్క మాటల్ని బేషరతుగా, మొన్న సారీ చెప్పి మనలో కలిపినట్టు కాదు, బేషరతుగా మీరు వచ్చి మీరు సారీ చెప్పాలి. అదేవిధంగా మాధవీలత గారు కూడా లీగల్గా చాలా యాక్షన్ తీసుకోబోతున్నారు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేది లేదు. ఢిల్లీ వరకు కూడా వెళ్ళి దీనికి సంబంధించినంత వరకు ఏమైతే ఏ విధంగా న్యాయం జరగాలో ఆ విధంగా పోరాటం మాత్రం కొనసాగుతూ ఉంటుంది.
మెయిన్గా మా అసోసియేషన్ తరఫు నుంచి ఎలాంటి ప్రొసీడింగ్స్?
నేను మా అసోసియేషన్ వెంటనే స్పందించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇమీడియట్గా ఖండించి ఈరోజు మాధవీలతకి తోడుగా మేము ఉన్నామని చెప్పని ఈరోజు ఎవరైతే శివబాలాజీ గారే కావచ్చు, రవి గారే కావచ్చు, మాణిక్ గారు అందరూ వచ్చారు. విష్ణు గారితో కూడా మాట్లాడగానే విష్ణు గారు ఇమీడియట్గా చేయండి, మనం ఖచ్చితంగా ఎమర్జెన్సీ మీటింగ్ పెడదాం, పెట్టి దీన్ని ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ కూడా మనం రిఫర్ చేద్దాము అని చెప్పని అంటే నిజంగా చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఏదైతే ఉందో ఒక మా అసోసియేషన్ సంబంధించిందే కాదు, మొత్తం అన్ని వింగ్స్ సంబంధించింది. కాబట్టి ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ కూడా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తుందని చెప్పని ఆశిస్తా ఉన్నాం.
కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, మాట్లాడిందేమో టీడీపీ నాయకుడు. మీరు పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లేది ఏదన్నా?
సార్ ఖచ్చితంగా యాక్చువల్గా నా నమ్మకం ఏంటంటే ఆయన ఖచ్చితంగా ఈ విషయం మీద స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ఒక డిప్యూటీ సీఎంఏ కాదు, చలనచిత్ర పరిశ్రమలో ఒక స్టార్గా ఎదిగిన వ్యక్తి, is a power star. కాబట్టి ఆయన ఒక పవర్తో ఖచ్చితంగా ఎవరైతే ఆయన ఎంత పెద్ద వ్యక్తి అయినా కావచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా ఆయన చేయగలరు, చేస్తారని కూడా మాకు చాలా నమ్మకం ఉంది. Thank you.